డిప్యూటీ సీఎం గారు ఎందుకు ఎక్కడ ఉన్నారని అడగొద్దంటారా?
చెప్తున్నానండి, వస్తున్నా. ఇప్పుడు నెలదాకా మీరే కదా, ఏం మీకు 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 మాత్రం బాధ్యత లేదా? ఇప్పుడు మళ్ళా చెప్తున్నారు కదా, ఏముంది 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచేదానికి 5 సంవత్సరాలు అయిపోతుందని చెప్పేసి చెప్పే పెద్ద మనిషి ఏమైంది మీకు?
ఉంటుంది, బాధ్యత ఉంటుంది, అది ఓకే.
ఇప్పుడు మేము ఎక్కడున్నామని కాదు మీరు ఆలోచించాల్సింది. మీకు చేతనైతే మీరు కూడా వచ్చి సహాయం చేయండి. ఎందుకంటే మీకు కూడా ఒక మీడియా ఉంది కదా, ఒక పేపర్ ఉంది, ఒక మీడియా ఛానల్ ఉంది, ఇన్ని ఉన్నాయి కదా. వాటిలో ఏమి జరగట్లేదు, లేకపోతే తెగిపోయింది, ఊరు మునిగిపోతుందని భయపెట్టే వార్తలు కదా రాయాల్సింది. మీరు రాయాల్సింది ఏంటి? ప్రజలకు మనోధైర్యం కల్పించాలి. మీరు మీకు చేతనైతే, మీరు నిజంగా రాజకీయ పార్టీ అయితే మీది, మీరు నిజంగా రాజకీయ నాయకులు అయితే మీరు ప్రజలకు ధైర్యం కల్పించాలి. మీరు మీ రాతల ద్వారా, మీ చేష్టల ద్వారా. అంతేగాని మీ రాతల ద్వారా, మీ చేష్టల ద్వారా ప్రజలు భయకంపితులు చేయకూడదు. మీరు వచ్చిన విపత్తు ఎలాంటి విపత్తు ఎవరైనా ఊహించిందా? ఇంకా నేను మాట్లాడతా, దీనికి అంత కారణం మీరే కదా. నాశనం చేశారు కదా నదుల్ని, నదులను నాశనం చేశారు, కరకట్టలు నాశనం చేశారు, కాలువలను, వాగుల్ని అన్నింటిని నాశనం చేశారు కదా. దాని పర్యవసానం కదా ముందుకు వచ్చింది. కట్టలన్నీ ఏమైపోయినాయి మీ హయాంలో? మీ ఇష్టానుసారంగా మట్టి తోవేపెట్ట కదా ఇవాళ ఇది వచ్చింది. ఎటు పోవాల్సిన నీరు ఎటు వస్తున్నాయి? ఇవన్నీ మాట్లాడదాం, మాట్లాడితే నేను మాట్లాడతా. కానీ ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో చేతనైనంతవరకు సహాయం చేద్దాం. మేమంతా కూడా సహాయం చేస్తున్నామా లేదా చూడండి. మీరు వేరే అని కాదు కదా కావాల్సింది. ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒకటి ఉంటుంది. మీరే చెప్పారు కదా, మీ ముఖ్యమంత్రి గారు ఎక్కడికైనా పోయినప్పుడు ఆయన పర్సనల్ పని మీద వెళ్తున్నాడు, ఇప్పుడు ఏదో పర్మిషన్ కూడా పెట్టుకున్నారు ఇంగ్లాండ్ పోవడానికి. అట్లా ప్రతి మనిషికి వ్యక్తిగతంగా కొన్ని ఉంటాయి. ఉన్నప్పుడు ఏదో ఒక పూట రాలేకపోతే ఏమైపోయారని మీరు అది కదా ప్రశ్నించాల్సింది. ఏమి చేస్తున్నామని ఆలోచించండి. ఇవాళ మా కూటమి ప్రభుత్వం చేస్తున్నామా లేదా, కూటమి ప్రభుత్వం ఏమైనా వైఫల్యం ఉంటే మీరు దాన్ని క్వశ్చన్ చేయండి, మీరు ఆన్సర్ చేయగలుగుతాం మేము. అవి వదిలిపెట్టేసేసి మీరు ఇంకా కూడా వ్యక్తిగతము, రాజకీయము ఇలాంటి పరిస్థితుల్లో కూడా మాట్లాడుతుంటే నిజంగా వెళ్ళి రాజకీయ నాయకులు అనుకుందామా ఏమనుకోవాలో ప్రజలకు వదిలిపెడతాం. కానీ ఒకటి మాత్రం వాస్తవం, మేము ఇవాళ ఒక్కసారిగా వచ్చి పడినటువంటి ఈ విపత్తుని చాలా సమర్థవంతంగా మా అధికారులు ఎదుర్కొంటున్నారు. ఎదుర్కోవటం మీన్స్ సహాయం చేస్తున్నాం. ఎక్కడే ఒక్కసారిగా వచ్చి మునిగిపోయిన ఇళ్ళని ఆ ఇళ్లలో ప్రజలకు తీసుకురాగలుగుతామని ఆస్తులు కాపాడలేం కదా. వాళ్ళని కూడా ఎంతవరకు తీసుకురాగలుగుతారు? ఎవరైనా ఎవరికి వాళ్ళే కొన్నిసార్లు రావాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు హెల్ప్ చేయాల్సిన పరిస్థితి. అలాంటి పరిస్థితులు వదిలిపెట్టేసి మనం ఇంకా మేము రాజకీయం మాట్లాడతాము, లేదా నిన్న ఎక్కడికి పోయారంటే ఎక్కడికి పోయి మీకు అందట్లేదని చెప్పండి.
అవును,
అందట్లేదని చెప్పేదేంటి? అందట్లేదని చెప్తారా? మీరు కూడా వెళ్తే వెళ్తే తీసుకెళ్ళండి. మీరు కొట్టేసినవి ఉన్నాయి కదా, లక్షల కోట్లు కొట్టేసినాయి. మీరు కూడా చేతనైతే ఎక్కడైనా వంట చేపించి పాకెట్లు చేపించి మీరు కూడా ప్రజలకు అందించండి, హర్షిస్తారు కదా జనం. అవి వదిలిపెట్టేసేసి మీకు వస్తున్నాయి లేవా, మీకు రావట్లేదని చెప్పండి. chandrababu నాయుడు గారు ఫోటో షూట్ చేస్తున్నాడు, లేదంటే డిప్యూటీ సీఎం గారు కనిపించట్లేదు, ఇవి కదా మాట్లాడాల్సింది. కనిపిస్తున్నామా లేదో ప్రజలకు తెలుసు, మేము ఎక్కడ తిరుగుతున్నామో ప్రజలకు తెలుసు. ఇంకా దౌర్భాగ్యం, ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే కృష్ణా కరకట్టని ఎక్కడ గండీలు పెడతారో వీళ్ళని కాపలాగాల్సిన పరిస్థితి. ఆ స్టేజ్ లో వాళ్ళ యొక్క రాజకీయం ఉంది వాళ్ళది. ఇంకా అంతకంటే ఎవరు సిగ్గుపడతారండి?
ఊరుకోండి సార్, ఎందుకు పెడతారు కానీ.
అంతకంటే ఎవరు సిగ్గుపడతారు? అదే అంటుంది, నేను చేశాను అని అంటలేదు.
అంటే వాళ్ళు రోడ్లు తవ్వి చేస్తారు కదా, వాళ్ళు అదే పని చేసేవాళ్ళు కదా.
కానీ ఇవాళ వినండి, నేను వాళ్ళని
మీరు అది మీరు
సార్ ఒక్క నిమిషం,
చేశారు అని అంటలేదు,
వినండి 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 వినండి, మీరు మాట్లాడేది ఎట్టుందంటే రాజకీయాలు
నేను ప్రశ్న వేస్తున్నా,
కానీ అలాంటి అపోహలు ఉన్నాయి, వాళ్ళ మీద అలాంటి అపోహలు ఉన్నాయి.
మాట్లాడడానికి వచ్చారా? ఇప్పుడు అధికారంలో ఉండేది మేము అధికారం పోయినా మేము చేయండి, మా వాళ్ళు అక్కడ పని చేస్తా ఉండేది.
మేము చేసిన చేసామండి, చేస్తాం.
నీ janasena అక్కడ పోయి ఆ గుడి వాళ్ళ దాడులు చేయడం దీనికోసం వచ్చింది తప్ప ప్రజలకు మేలు చేసే పరిస్థితుల్లో లేరు మీరు.
కానీ అపోహలు ఏ రకంగా ఉన్నాయంటే, ఏ రకంగా అపోహ పడతారంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇంతకు ముందు
ప్రజలు దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉంటే మీరు రాజకీయాలు
ఒక్క నిమిషం యానాదయ్య గారు,
చేస్తారేమో అని
మాట్లాడుతున్నారు, మా పవన్ కళ్యాణ్
సార్
అపోహలు ఉన్నారు.
ఏడా
ఆ
ఒక్క నిమిషం
ఉన్నాడని.
అపోహల్ని చెడగొట్టుకోకండి,
ప్లీజ్.
ఎందుకంటే దారుణం ఏముంది చెప్పండి?
వాళ్ళని అపోహలు లేకుండా చూసుకోండి వాళ్ళని. మేము అంటుంది అపోహలు అట్లా ఉన్నాయి మీ మీద, మీ మీద ఇంకా ప్రజలకు అలాంటి అపోహలు ఉన్నాయి.
అధికారంలో ఉండి ప్రజల్ని మేము ఏడైనా దాక్కుంటాం, ఎక్కడో ఉంటాం అంటే ఎట్టా చెప్పు?
అవి వాటిని చెడిపేసే మార్గం మీరు చేయండి. మీరు కూడా రండి. నిన్నంతా మా నాయకులందరూ కూడా కరకట్ట మీద కాపలా కాసామండి.